రాష్ట్ర ప్రభుత్వం మహిళల పేరిట ఇంటి పట్టాలు ఇవ్వడానికి అందరికీ ఇల్లు పథకంపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల చొప్పున పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి శరవేగంగా చర్యలు చేపట్టింది. ఎన్నికల సమయంలో పేదవారికి ఇంటి స్థలాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామంలో నివసించే వారికి మూడు సెంట్లు, పట్టణాల్లో నివసించే వారికి రెండు సెంట్లు పంపిణీ చేసే విధంగా అందరికీ ఇల్లు పథకంపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పట్టాలు పొందిన వారికి పది సంవత్సరాల తర్వాత పూర్తి యాజమాన్య హక్కులు లభిస్తాయి. పట్టాలు పొందిన తర్వాత రెండు సంవత్సరాల్లోపు నిర్మాణాలు పూర్తి చేసుకోవాలి. తెలుపు రంగు రేషన్ కార్డు పొందిన వారికి మాత్రమే లబ్ధిదారులుగా గుర్తిస్తారు. కన్వెన్స్ డీడ్ రూపంలో పట్టాలు అందజేస్తారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనా సమయంలో దూర ప్రాంతాల్లో కేటాయించిన స్థలాల్లో ఇంటి నిర్మాణం చేయడానికి ఆసక్తి లేకుంటే వాటిని రద్దు చేసి మరొక ప్రాంతంలో ఇంటి పట్టాలు ఇవ్వనున్నారు. మహిళల పేరుతో ఇంటి పట్టాలు మంజూరు చేయనున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.